పంతొమ్మిది వందల ఎనభైలలో ఎన్టీఆర్ వరుస విజయాలతో సినీ ప్రపంచాన్ని అలరించారు ఆ సమయంలోనే బొబ్బిలిపులి సినిమా సంచలన విజయం సాధించింది అయితే ఈ సినిమాతో పోటీపడిన చిరంజీవి సినిమా ఏమిటో దాని ఫలితం ఎలా ఉందో తెలుసుకుందాం పంతొమ్మిది వందల ఎనభైలో హీరోగా ఎన్టీఆర్ కెరీర్ పీక్లో ఉంది వరుస విజయాలు పడుతున్నాయి కమర్షియల్ హిట్స్తో దుమ్ములేపుతున్నారు పౌరాణిక చిత్రాల హవా తగ్గిన తర్వాత ఆయన కమర్షియల్ మూవీస్ వైపు ఫోకస్ పెట్టారు సాలిడ్ మూవీస్ పడటంతో అవి బాక్సాఫీసు వద్ద రచ్చ చేస్తున్నాయి ఆ సమయంలో ఎన్టీఆర్ వరుసగా ఇండస్ట్రీ హిట్లని అందుకున్నారు అలాంటి సమయంలో ఎన్టీఆర్కి పోటీగా వచ్చిన చిరంజీవి మూవీ అడ్రస్ లేకుండా పోయింది ఎన్టీఆర్ కెరీర్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచిన మూవీస్లో బొబ్బిలిపులి ఒకటి అడవి రాముడు వేటగాడు చిత్రాలతో దుమ్ములేపిన ఎన్టీఆర్ అదే జోరులో బొబ్బిలిపులితో వచ్చి సంచలన విజయాన్ని అందుకున్నారు పంతొమ్మిది వందల ఎనభై రెండు జులై తొమ్మిదిన విడుదలైన ఈ చిత్రానికి దాసరి నారాయణరావు దర్శకుడు వడ్డే రమేష్ నిర్మాత పొలిటికల్ సెటైర్లతో ఉన్న ఈ మూవీ అనేక రాజకీయపరమైన అవాంతరాలను ఫేస్ చేసింది ప్రభుత్వం విడుదలను అడ్డుకుంది దీనికోసం ఎంతో పోరాడాల్సి వచ్చింది ఎట్టకేలకు సినిమా విడుదలయింది కానీ వివాదమే సినిమాకి మంచి ప్రమోషన్ చేసింది ఇక భారీ అంచనాలతో విడుదలైన ఈ మూవీ అప్పటి వరకు ఉన్న అన్ని పాత రికార్డులను బ్రేక్ చేసింది తొలి రోజు ఏకంగా పదమూడు లక్ష రూపాయలు వసూలు చేసి సరికొత్త సంచలనంగా నిలిచింది యాభై లక్షలతో నిర్మించిన ఈ చిత్రం లాంగ్ రన్లో మూడు ఐదు కోట్లు వసూలు చేసింది నిర్మాతలకు కాసుల వర్షం కురిపించింది ముప్పై తొమ్మిది సెంటర్లలో రోజులు ప్రదర్శించబడింది రెండు మూడు సెంటర్లలో నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శించబడింది అలాగే కొన్ని థియేటర్లలో షిఫ్ట్లు మారుస్తూ ఏడాదిపాటు ప్రదర్శించడం విశేషం ఈ మూవీ తర్వాత ఎన్టీఆర్ పూర్తిగా రాజకీయాలకు వెళ్లిపోయారు అయితే ఆయన రాజకీయాల్లో యాక్టివ్గా మారడానికి అందరి చూపు ఆయనవైపు తిరగడానికి ఈ మూవీ పాత్ర ఎంతో ఉందని చెబుతుంటారు ఏదేమైనా బొబ్బిలిపులి సినిమా అప్పట్లో సరికొత్త సంచలనం సృష్టించిందని చెప్పొచ్చు బొబ్బిలిపులి వచ్చిన వారం గ్యాప్తోనే చిరంజీవి నటించిన ఇది పెళ్లంటారా అనే మూవీ విడుదలైంది విజయ్ భాస్కర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని క్రాంతికుమార్ నిర్మించారు చిరంజీవి రాధిక కలిసి నటించారు జులై పదహారున విడుదలైన ఈ మూవీ ఆడియన్స్ ని ఆకట్టుకోవడంలో డీలా పడింది ఓవైపు ఎన్టీఆర్ బొబ్బిలిపులితో ప్రభంజనం సృష్టిస్తుండగా చిరంజీవి ఇది పెళ్లంటారా మూవీ దాని ముందు ఏమాత్రం నిలవలేకపోయింది తక్కువ సమయంలోనే థియేటర్ల నుంచి వెళ్లిపోయింది ఆ తర్వాత ఈ సినిమా స్థానంలో ఎన్టీఆర్ మూవీనే ప్రదర్శించడం విశేషం దీంతో చిరంజీవి ఆలోచనలో పడ్డారట చిరంజీవికి ఖైదీ వరకు స్ట్రగల్స్ తప్పలేదు ఆ తర్వాత ఇక తిరుగులేని సూపర్ స్టార్గా రాణించారు చిరు అదే సమయంలో రామారావు రాజకీయాల్లోకి వెళ్లడంతో ఆ స్థానాన్ని చిరంజీవి భర్తీ చేశారు వరుసగా కమర్షియల్ హిట్స్ అందుకుని స్టార్గా ఎదిగారు పాటలు డాన్సులు ఫైట్లతో దుమ్ములేపారు ఆయన సినిమాల కోసం ఆడియన్స్ క్యూ కట్టేవారు అలా మెగాస్టార్గా ఎదిగారు చిరంజీవి ఇప్పుడు డెబ్బై ఏళ్ల వయసులోనూ యంగ్ హీరోలకు పోటీ ఇస్తున్నారు ప్రస్తుతం ఆయన చేతిలో నాలుగు ప్రాజెక్టులు ఉండటం విశేషం అందులో విశ్వంభర మన శంకరవరప్రసాద్ గారు చిత్రీకరణ దశలో ఉన్నాయి శ్రీకాంత్ పోడెల మూవీ బాబీ మూవీ ప్రారంభం కావాల్సి ఉంది చివరగా ఎన్టీఆర్ బొబ్బిలిపులి అనూహ్యమైన విజయాన్ని సాధించగా చిరంజీవి ఇది పెళ్లంటారా సినిమా ఆశించిన ఫలితాలను అందుకోలేకపోయింది రెండు సినిమాల విజయాలకు వైఫల్యాలకు కారణాలను అర్థం చేసుకోవడం ఆసక్తికరమైన విషయానికి